పంచతంత్ర కథలు – మిత్రభేదం నుండి ఈరోజు మనం మూడు చేపల కథను తెలుసుకుందామా? నాకు తెలిసి ఈ స్టోరీ చాలామందికి తెలుసు, కానీ ఇది మిత్రభేదంలో ఇప్పుడు వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. పూర్వం ఒక చేప తన మిత్రుని మాట వినక ప్రాణం పోగొట్టుకుంది అని మగతీతువు పక్షి ఆ చేప కథ ఏమిటో ఆడతీతువు పక్షికి చెప్పటం ప్రారంభించింది. ఒక చెరువులో సుమతి, బుద్ధిమతి, మందమతి అనే మూడు చేపలు ఎంతో స్నేహంగా ఉండేవి. ఒక సంవత్సరం వానలు సరిగా పడక చెరువులో నీరు బాగా తగ్గింది. అది గ్రహించిన సుమతి మిగిలిన రెండు చేపలను చూసి, స్నేహితులారా, ఈ ఏడు వానలు లేవు, మనమున్న ఈ చెరువు ఎండిపోతుంది. కనుక మనము మరొక చెరువుకు పోదాము. లేకుంటే చేపలు పట్టుకునే వాళ్ళు వచ్చి మనల్ని పట్టుకుని చంపేస్తారు అని చెప్పింది. ఎప్పుడో ఆపదొస్తుందని ఇప్పుడే ఎక్కడో తెలియని చోటికి వెళ్దామంటావేంటి? అంతగా ఆపద వేస్తే అప్పుడు ఆలోచిద్దాంలే, తరువాత దేవునిపైన భారం వేద్దాం అని చెప్పింది బుద్ధిమతి. మందమతి కూడా ఏమీ మాట్లాడకుండా ఊరుకుంది. వీళ్ళతో మనకు కుదరదనుకుని సుమతి ఆ రోజే మరొక చెరువుకి వెళ్ళిపోయింది. మరి కొన్ని రోజులు గడిచినాక చెరువులో నీరు బాగా తగ్గిపోయాయి. జాలర్లు వచ్చి వలలు పన్ని చేపలు పట్టుకున్నారు. బుద్ధిమతి, మందమతి ఇరువురు కూడా ఆ వలలో చిక్కుకున్నారు. ఒక జాలరి వచ్చి అవి చిక్కుకున్న వలను విడదీసి బతికి ఉన్న చేపలను తన చేతిలోనికి, చనిపోయిన చేపలను చెరువు గట్టుపైకి వేస్తూ ఉన్నాడు. అది గమనించిన బుద్ధిమతి చనిపోయినట్టు, అసలు కదలికలే లేనట్లు మెదలక అలాగే నటిస్తూ పడుకొని ఉంది. జాలరి దానిని చూసి చనిపోయింది అనుకుని ఒడ్డుకి ఇసిరేశాడు. సమయం చూసి అది మెల్లగా ఎగురుతూ చెరువులోనికి జారుకుని ప్రాణాలు కాపాడుకుంది. ఏ ఉపాయమో ఆలోచించకుండా మొద్దుగా లేజీగా కూర్చున్న ఆ మందమతి మాత్రం ఏమి చేయాలో తెలియక ఆ వలలోనే గిలగిలా కొట్టుకొని ఉండటం వల్ల ఆ చేపను ఆ జాలరి తన బుట్టలో వేసుకున్నాడు. అది చనిపోయింది. కనుక మిత్రుల మాట విని తీరాల్సిందే. సాధ్యమైనంత వరకు మనం ప్రయత్నం మన చెయ్యాలి. మనకు సాధ్యం కాదు అనుకునే విషయంలో దేవునిపై భారం వేయాలి. అంతేకాని ప్రతి చిన్న విషయంలో దేవుడా నీదే భారం అని ఎవరైనా కూర్చుంటారా ఏ పని చేయకుండా అని ప్రశ్నించింది. భార్య మాటలు విని మగతీతువు పక్షి నవ్వుకుని ఊరుకుంది.
కొన్నాళ్లకు ఆడతీతువు పక్షి మరలా గుడ్లను పెట్టింది. భార్య అయిన ఆడతీతువు పక్షి నెత్తి నోరు మొత్తుకున్న వినని మగతీతువు పక్షికి బుద్ధి చెప్పాలని సముద్రుడు పెద్దగా కెరటాలతో ఉప్పొంగి ఆ గుడ్లని కాస్త మింగేశాడు. ఆడతీతువు పక్షి నిద్రాహారాలు మాని దుఃఖించింది. ఇక చేసేదేమి చెయ్యక మగతీతువు పక్షి ఏం చేసిందంటే గరుత్మంతుణ్ణి ప్రార్థించింది. గరుడు వచ్చి తీతువు పక్షి కోరిక తెలుసుకున్నాడు. వెంటనే సముద్రుణ్ణి పిలిచి వాని గుడ్లను వానికి అప్పగించాడు. కాబట్టి బుద్ధిమంతుడు తనకంటే విరోధి గల వాడిని ఉపాయంతోనే జయించాలి. యుద్ధం చేసి గెలుస్తామని నమ్మకం లేనప్పుడు పోట్లాడటకు దిగటం అనేది మంచిది కాదు, శుద్ధ దండగా అని ఆ నక్క ఇదంతా ఆ ఎద్దుతో చెప్పింది. ఆ ఎద్దు ఉపాయాలు, కుట్రలు, కుతంత్రాలు పిరికి వాళ్ళకే కాని పౌరుషవంతులకి పనికిరావు. మన సింహరాజు మహాబలవంతుడని నాకు కూడా తెలుసు. వీరుడు బలవంతునితో యుద్ధం చేసి గెలుస్తాడు, అఖండ కీర్తిని సంపాదిస్తాడు. గెలిచినా ఓడినా కూడా లెక్క చేయడు. గెలిస్తే జనులందరి చేత జేజేలు అందుకుంటాడు. ఒకవేళ మరణిస్తే వీరస్వర్గం అందుకుంటాడు. అంతేకాని కుట్రలు కుసిత్రాలు నేను చెయ్యను. కాబట్టి సింహంతో యుద్ధం చేసి విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటాను. నీవు ముందుగా పోయి రాజుగారికి నేను యుద్ధానికి వస్తున్నానని సిద్ధంగా ఉండమని చెప్పు అన్నాడు. ఆ చిన్న నక్క ఆ ఎద్దు మాటలు విని తన ఎత్తుగడ పారినందుకు లోపల ఎంతో సంతోషిస్తూ ఆ ఎద్దు దగ్గర నుండి సెలవు తీసుకుని సింహం వద్దకు పోయింది. మహారాజా, నేను చెప్పాను కదా ఆ ఎద్దుకి కళ్ళు నెత్తికెక్కినవని, మిమ్ములను బుద్ధిహీనుడు అని, మంచి చెడ్డలు తెలియని అవివేకి అని అన్నాడు. నిదానం లేని నీచుడని, మీకు లొంగి ఉండటం, సలాం కొట్టడం నా వల్ల కాదు, ఎంత మాత్రం ఇది జరగని పని అని చెప్పేశాడు. తమతో పోరాడి విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటుందంట అని చెప్పాడు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు చెడిపోయే కాలం వస్తే చెడు బుద్ధులే కాని మంచి బుద్ధులు ఎలా వస్తాయి అని నక్క ఆ సింహంతో చెప్పింది. ఉన్నవి లేనివి అన్నీ కల్పించి ఆ ఎద్దు మీద ఎన్నో మాయమాటలు చెప్పింది ఆ సింహానికి. ఇక ఆ సింహానికి ఒక్కసారిగా కోపం వచ్చేసింది. ఆ అడవిరాజైన సింహం పట్టరాని కోపంతో భయంకరంగా గర్జించాడు. అదే సమయంలో ఆ ఎద్దు వచ్చి గట్టిగా ఢీకొన్నాడు సింహాన్ని. ఒకరికొకరు తీసిపోకుండా కొంతసేపు పోట్లాడారు. ఆ సింహం గర్జనలతో, ఆ ఎద్దు రంకెలతో ఆ అడవి అంతా దద్దరిల్లిపోయింది.
సింహం మరియు ఎద్దుని ఇద్దరు ఒకరికొకరు పంజాలతోటి కొమ్ములతోటి గట్టిగా దెబ్బలు కొట్టుకున్నారు. సింహం తన పంజాతో ఎద్దు మీద దెబ్బ వేయబోయాడు. అది తప్పించుకున్న ఎద్దు తన వాడి అయిన కొమ్ములతో సింహం డొక్కలో ఒక్క కుమ్ము కుమ్మింది. ఆ దెబ్బకు సింహం అక్కడికక్కడే మూర్ఛపోయాడు. ఇదంతా చూస్తున్న చిన్న నక్క పెద్ద నక్కతో, నీ మాటలు విని మన రాజు పడరాని పాట్లు పడుతున్నాడు చూడు అన్నాడు. తగిన సలహా ఇవ్వని మంత్రి వలన ధరణీనాథుడు కూడా చెడిపోతాడు. నీ స్వలాభం కోసం రాజును పరివారంతో ఆలోచించనీయకుండా చేసేశావు. సాధు స్వభావం గల ఎద్దు ప్రాణం మీద కూడా తీసుకొచ్చావు. ఇలాంటి పాప పనులు మానుకోమని నేనెంత చెప్పాను, వినకపోతున్నావు. నీ వంటి మూర్ఖులకు హితం చెప్పేవాడు కోతులకు బుద్ధి చెప్పబోయి వారి ప్రమాదంలోనే పడిపోతారు. ఆ కథ నేను చెప్తాను విను అని అన్న నక్క తమ్ముడు నక్కతో చెప్పింది. ఆ కథ ఏమిటో రేపు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామా? ఇప్పటి వరకు మీకు కథలు అర్థమవుతున్నాయి కదా. ఇదంతా మిత్రభేదము అనే ఒక కాన్సెప్ట్లో ఒక ఎద్దు సింహాన్ని స్నేహంతో ఉండటం వల్ల ఆ ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని చెడగొట్టడం కోసం రెండు నక్కలు, అన్న తమ్ముడు నక్కలు ప్రయత్నిస్తూ ఉంటాయన్నమాట. ఆ స్టోరీలోనే ఈ చిన్న చిన్న పార్ట్స్ అన్నీ వస్తున్నాయి. మీకు ఈ స్టోరీలు బాగా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఒక చిన్న సబ్స్క్రైబ్ అనేది మాకు చాలా అంటే వాల్యుబుల్ ఉంటుంది. నాకు కూడా ఇదివరకు దాకా అదేమి తెలియదు, బట్ ఇప్పుడు ఒక్క చిన్న సబ్స్క్రైబ్ అయినా కూడా నాకు చాలా వాల్యూ. అలాగే మీరు పెట్టే కామెంట్స్ మాకు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా నెక్స్ట్ కథల్ని మంచి మంచిగా క్రియేట్ చేయడానికి బూస్టింగ్ లాగా హెల్ప్ చేస్తాయి. తప్పకుండా మీరు ఈ కథ నచ్చితే, లేదంటే నచ్చకపోతే ఏమి నచ్చలేదు అనేది కూడా నాకు చెప్పవచ్చు. మరియు ఇంకొక చిన్న హ్యాపీ థింగ్ ఏంటంటే, నేను రాసిన శ్రీను సీను బిస్కెట్టు అనే పాట ఇన్స్టాగ్రామ్లో 1 lakh views వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు ఇందాకే చూస్తే మోర్ దెన్ 150,000. త్వరలోనే మీ అందరి సపోర్ట్ వల్ల 1 మిలియన్కి చేరుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. నా మిగతా పాటలు మహేష్ మీద కూడా రాశాను. మరియు మరొక మాట, రేపు హాలోవిన్ ఉంది కదా, హాలోవిన్ మీద నిన్ననే పాట ఇష్టపడి చాలా కష్టంతో మిడ్ నైట్ ఇచ్చేశాను. తప్పకుండా ఆ పాటని ఇంటూ ఎంజాయ్ చేసేయండి.